అక్షరాభ్యాసానికి సంబంధం ఏంటి పైగా ఆషాఢంలో జూన్ జూలైలో అక్షరాభ్యాసం చేయకపోతే డిసెంబర్లో చేస్తారా ఆ స్కూల్లో వెయ్యాలా వద్దా స్కూల్లో వెయ్యాలని చెబుతున్నాడు ఓ పక్క స్కూల్లో వెయ్యాలంటున్నాడు బాసర పెడతానంటున్నాడు అంటే బాసర వెళ్ళడానికి కూడా ఆషాఢం మంచిది కాదు అమ్మవారు అంత దుర్మార్గురాలా సరస్వతీ దేవుని దర్శించినట్టు కూడా ఆషాడ మాసమే అంటే బాగా పెరిగిపోయిందండి మట్టి బుర్రలో బాగా పెరిగిపోయింది ప్రతిదానికి అది పెరిగిపోయిందంతే ఈ జాతస్థం నుంచి బయటపడి కాస్త వైజ్ఞానికంగా ఆలోచిస్తే మన ఆచారాలన్నీ ఎంత గొప్పవో అర్థమవుతాయి అలాగ సొంత బుద్ధిని వికసింపజేస్తేనే ప్రతి దాంట్లో ఉండే రహస్యం మీకు తెలుస్తుంది ఖచ్చితంగా అలా చేయబట్టే సహస్రావధానం చేయగలిగాం ఇవాళ ప్రపంచం ప్రపంచమంతా అనేక రకాల సత్కారాలు చేస్తుంటే ఆ తల్లిని ఆ తండ్రిని ఆ సరస్వతి దేవిని తలుచుకుని ఆ సత్కారాలన్నీ అందుకుంటూ సగర్వంగా ఆనందంగా జీవిస్తూ ఉన్నాం ఇవాళ బయటికి వెళ్ళేటువంటి విద్యార్థులందరూ ఆ ప్రతిభని ప్రదర్శించేటువంటి ప్రయత్నం చేయండి దానికి మీకు ఇదివరకు బాగా నేర్చుకున్న పద్యమే ఒకటి ఉంది మను చరిత్రలో అలసాని గారు రాసింది మీకు అందరు ఉద్యోగాలు రావాలి మీరు స్థిరపడాలి అంటే ఆ పద్యం తాత్పర్యం మీరు గ్రహిస్తే చాలు అట నీక చె మీ సూర్యుడు చాలా మంది పదో తరగతిలో ఈ పద్యాన్ని చదివి ఉంటారు చదివిన వాళ్ళు చేయితండి అది అంతమంది ఎవరిని అప్పగించమ కంగారు లేదు అందరూ ఎత్తండి పర్లేదు అప్పగించాలేమో అని కొందరు మానేస్తారు లేనిపోను కూడా ఎందుకు వచ్చినారు ఆ ఒక్క పద్యం చాలంటే మీకు ఉద్యోగం వచ్చేలా చేయడానికి మీరు జీవితంలో స్థిరపడడానికి అంత గొప్ప అర్థం ఉంది అందులో కేవలం హిమాలయాల వర్ణన కాదు సంపూర్ణ వ్యక్తిత్వ వికాసం పర్సనాలిటీ డెవలప్మెంట్ అంతా పెద్దలుగా ఆ పద్యంలో పెట్టాడు మనం అన్వయం చేసుకోవాలి అర్థం చేసుకోవాలిగా ఆటజేనిగా భూమి సూర్యుడు అంబరంచు బిసరసరజ్జరి పటల ముగుర్ ముగుర్ దభంగ తరంగ మృదంగ నిస్వన స్ఫుట నటన అనుకూల పరిపుల్ల కలాప కలాపి జాలమున్ కటకచెరత్ karenu kara కంపిత సాలము శీతశైలము ఆయన హిమాలయ పర్వతాలను చూశట్ట ఆ పర్వత శిఖరాలు ఆకాశమంత ఎత్తున్నాయి ఆ శిఖరాలపై నుంచి సెలయేళ్లు పుట్టేయట ఆ శెల ఏళ్ళు కిందికి జారుతున్నాయట ఆ జారేటప్పుడు అభంగ తరంగ మృదంగ ఎంత చక్కని మాటలో శబ్దం సరిగ్గా శలయేరు ఎలా జారుతుందో అలాగా మనిషి శరీరం సహా ఏ జంతువు శరీరమైనా మీరు చూడండి ఏ చెట్టునైనా చూడండి ఏ కొండనైనా చూడండి మూడు వంపులు ఉంటాయండి ఖచ్చితంగా మూడు వంపు ఎందుకంటే సృష్టి త్రిగుణాత్మకం ప్రకృతిలో ఉండేవి మూడు గుణాలు సత్వరజస్తమో గుణాలు అందుకని సరిగ్గా మూడు వంపులు మనిషి శరీరంలో మెడ దగ్గర ఒక వంపు నడువు దగ్గర ఒక వంపు పాదం దగ్గర ఒక వంపు దాన్నే త్రిభంగి అంటారు ఈ మధ్య చాలామందికి నడువు దగ్గర వంపులు లేవు పెద్ద పంపుల్లా తయారయ్యాయి నమస్కారం వారు ద్విభంగి రెండే వంపులు ఉంటాయి మిగిలింది పంపే వారు మార్నింగ్ వాక్ ఈవినింగ్ టాక్ తప్పదు వారికి కానీ పురుషులైనా స్త్రీలైనా ఎవరైనా ఆ నడువు దగ్గర వంపు మెడ దగ్గర వంపు పాదాల దగ్గర వంపు అందుకే శ్రీకృష్ణుడు నిలబడిన భంగిమ ఎక్కడైనా చూడండి మీరు ఖచ్చితంగా ఆ మూడు వంపులు వ్యక్తం అయ్యేలా నిలబడతాడు స్వామి ఇలా మెడ ఉంచుతాడు ఈ వీటి పెట్టి ఆ మెడ దగ్గర ఉంపు కనపడుతుంది ఉంచితేనే కనపడుతుంది లేకపోతే ఇలా కనపడుతుంది ఖచ్చితంగా వంకుతుంది ఇలా నడువు దగ్గర ఎలాగూ వంపు ఉంది లేకపోతే పదహారు వేల మంది వెనకాల ఎలా చేరతారు అందుకని నడువు దగ్గర వంపు ఆ పైన పాదాలు కూడా శ్రీకృష్ణుడు మనకి మళ్ళీ పొద్దున్నే వందే మాత్రం పాడే స్కూల్ విద్యార్థిలాగా నిలబడడం అన్నట్టుగా ఖచ్చితంగా ఇలా ఉంటాయి శ్రీకృష్ణుడు పాదాలు అని పాడతారు నాట్యం చేసేటప్పుడు కీర్తనని నారాయణ తీర్థుల వారు తరంగం ఇది వ్యత్యస్థ పాదార వింద అంటే కుడికాలు ఎడమవైపుకి ఎడమకాలు కుడివైపుకే ఉంటాయండి ఇది ఒక వంపు ఖచ్చితంగా ఈ మూడు వంపులుగా శ్రీకృష్ణుడు ఎందుకు నిలబడతాడు అంటే జీవితం త్రిభంగి అది త్రిగుణాత్మకం ఈ సత్వరజస్తమో గుణాల మూడింటిని సమానం చేసి నువ్వు గుణాతీతంగా ఎదగగలగాలి ఆ ఎటువంటి వంపులు లేని భగవత్ శరీరమే శివలింగం అందులో వంపులు ఉండవు పై నుంచి కిందికి ఒకేలా ఉంటుంది ఖచ్చితంగా శ్రీకృష్ణుడు శరీరంలో వంపులు ఉంటాయి ఖచ్చితంగా ఇది త్రిగుణాత్మకమయ్య ప్రకృతి నువ్వు ఎదిగి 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 శివుడుగా మారి శివలింగంలాగా పయనించి కిందికి ఒకేలా ఉండాలి అదే గుణాతీత వ్యవస్థ కేవలం దేవతా విగ్రహాల ద్వారా ఇంత గొప్ప సందేశాన్ని అందించినటువంటి ధర్మం యావత్ ప్రపంచంలో హిందూ ధర్మం తప్ప మరోటు ఉండే అవకాశం లేదండి విగ్రహారాధన విగ్రహారాధన అని ఆక్షేపించడం కాదు విగ్రహారాధన వెనకాల ఇంత తత్వం ఉంది వాటిని పూజిస్తే మనకేదో ఫలితం అని ఆలోచిస్తున్నాం కానీ అసలు దాన్ని చూద్దాం ఇది ఇలా ఎందుకుంది అది అలా ఎందుకుంది ఈ చేతుల్లో ఇవి ఎందుకున్నాయి ఆ చేతుల్లో అవి ఎందుకున్నాయి అని ఆలోచిస్తే ఎంత గొప్ప వ్యవస్థ అండి శ్రీకృష్ణుడు శిరస్సు మీద నెమలిపించే ఉంటుంది విద్యార్థులు తెలుసుకోవలసిన విషయం శరస్సు మీద నెమలిపించం ఎందుకు ఉంటుందండి ఇంకేం దొరకవా కిరీటాలు పెట్టుకుంటే సరిపోదా నెమలి బ్రహ్మచర్యానికి ప్రత్యేక స్ఖననం లేకుండానే నెమలికి సంతానం కలుగుతుంది ఆడమొగ మొగన మొగ ఆడ నెమలి మొగనెమలి కలవకుండానే ఆడ నెమలి సంతానం కంటుంది మొగనెమలి నాట్యం చేస్తుంటే కళ్ళల్లోంచి ఒక రకమైన ద్రవం స్రవిస్తుంది ఆడమొగలు దాన్ని సేవించి గర్భం ధరుస్తుంది ఆశ్చర్యకరమైన వ్యవస్థ భగవంతుడు సృష్టి రహస్యాలన్నీ ఈ జీవజాతుల్లో పెట్టాడు అందుకే జీవ వైవిధ్యాన్ని కాపాడుకోవాలి అందుకని ఆ నెమలి స్ఖనం లేకుండానే సంతానాన్ని కంటుంది శ్రీకృష్ణుడు సరిగ్గా అందరు ఎందు సంతానాన్ని అలాగే కన్నాడు అలాగే ఉంటాను అస్ఖరిత బ్రహ్మచర్య నేను పాటిస్తాను అని చెప్పడానికి శ్రీకృష్ణుడు నెమలిపించాన్ని ధరిస్తారని మిగిలిన దేవతలు ధరించారండి ఎవరు అలాగే మన విద్యా వ్యవస్థకి ప్రత్యేక దేవి మీరు గమనించండి దేవి విగ్రహం పక్కన ఖచ్చితంగా నెమలి ఉంటుంది ఏమి సంబంధం అండి ఆవిడకి వాహనం కాదే కుమారస్వామి వాహనం నెమలి సరస్వతికి నెమలికేమి సంబంధం సరస్వతి వాహనం హంస నమల ఎందుకోసం అంటే సరస్వతి అంటే విద్య విద్యార్థి దశలో ఉన్నంతకాలం ఇంజనీరింగ్ పూర్తయి బయటికి వెళ్ళే వరకు ఆ కేసి ఈ అబ్బాయి అమ్మాయికి వేసి ఆ అబ్బాయికేసి ఈ అమ్మాయి చూడడానికి వీలేదు అదే బ్రహ్మచర్యం అండి అంత బ్రహ్మచర్యాన్ని పాటిస్తే విద్య బాగా వస్తుంది ఇవాళ ఈ మాట చాలా చిత్రంగానే ఉంటుంది కానీ విద్యార్థి బ్రహ్మచారి అనే మాటకి విద్యార్థి అని అర్థం అంటే పెళ్ళి అయినవారు పెళ్లి కానివాడని అర్థం కాదండి బ్రహ్మని చరతీతి బ్రహ్మచారి బ్రహ్మ అంటే విద్య విద్య ఎందు చరించేవాడు బ్రహ్మచారి పెళ్ళి అవ్వడం కాకపోవడం సమస్య కాదు అక్కడ పూర్వం విద్యార్థి దశలో ఎవరికి పెళ్లి చేసేవారు కాదు అందుకని దానికి ఆ అర్థం కూడా వచ్చింది అంతేగాని బ్రహ్మచారి అంటే పెళ్లి కానివాడు కాదు పెళ్లితో సమస్య కాదు కదా విద్యార్థి అయిన ప్రతివాడు బ్రహ్మచారి అతను బ్రహ్మచారి ఎందుకు పాటించాలంటే అంత నిగ్రహం ఉంటే తప్ప చదువు రాదండి అనుమానం ఎలా మనకి చదివిన విద్యార్థుల సంగతి చాలా మందికి తెలుసు మీ పెద్దలకి ఇక్కడ అధ్యాపకులకు చాలామందికి తెలుసు మధ్యలో కాలేజీలో ప్రవేశించాక కొంతమంది ప్రేమలో పడతారు కొంతమంది కింద పడతారు అవుతుంది ఇంకా వాళ్ళకి చదువులు రావు ఇంకా పడ్డాడు పడ్డానండి ప్రేమలో మరి ఇంకంతే ఇంకా ఇంకంతే ప్రేమలో పడ్డాడంటే ఇంక చదువు రాదు ఇంక అయిపోయినట్టే వివాహం విద్యనాశయ అన్నారు ఖచ్చితంగా ఇక ఆ దృష్టి వచ్చిందంటే చదువు రాదండి దాన్ని మన వాళ్ళు ఎంత తెలివిగా చెప్పారు సరస్వతికి పక్కన నెమలు పెట్టారు నెమలని ఆదర్శంగా తీసుకొని సరస్వతి కటాక్షం కలగాలి అంటే బ్రహ్మచర్యాన్ని పాటించాలి ఇంత ఖచ్చితమైన మాటలు చెప్పారండి ఆ రకంగా నియమాలు పాటించి ఇంద్రియ నిగ్రహంతో సొంత దశకు మనం వెళ్ళాం కాబట్టి ఈవేళ బయటకెడుతున్నామంటే అభంగ తరంగ మృదంగ నిస్వన స్ఫుట నటనానుకూల పరిఫుల్ల కలాప కళాపి ఆ కొండ శిఖరాల నుంచి శెల ఏళ్లు జారి పడుతున్నాడు ఎలా పడుతున్నాయండి మృదంగనిస్వన స్ఫుట ధిమ్ ధిమ్ దక ధిమ్ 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 దక ధిమ్ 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 దక ధిమ్ అని సంగీత కచేరీలో మృదంగ స్వనం చేస్తూ పడుతున్నాడు సెలయేళ్ళు అలా ఎందుకు పడాలండి మామూలుగా పడొచ్చుగా అలా ఎందుకు వర్ణించాడు నీ దగ్గర ఉన్న విద్యని ఖచ్చితంగా ఆకర్షణీయంగా జనానికి అందించాలి అది వైద్య విద్య అయినా ఇంజనీరింగ్ అయినా అధ్యాపకత్వమైనా ఏదైనా ఏదైనా సరే అది జనానికి ఎలా నచ్చుతుందో అలా చేయగనగాలి ఇవాళ కొన్ని కోట్లు పెట్టి తీసిన సినిమాలైనా సరే అవి జనంలోకి వెళ్ళేసరికి ఏమవుతున్నాయో మనకి తెలుసు మొన్న ఒక సినిమా పెద్ద హీరో గారి పెద్ద సినిమా విడుదల చేసరికి దేశం దేశమంతా ఇచ్చేసారు విమానం మీద వచ్చి చూసేశారు ఏమైపోయింది పేరుకు తగినట్టే అయింది చాలామందికి తెలియదు కబాలి అంటే భిక్షాపాత్ర అదే మిగిలింది చివరికి నిర్మాణానికి కబాలి అనే మాట ఊరికే రాలేదు కపాలి కపాలి అంటే కపాలము ధరించిన వాడు భిక్షాపాత్ర నిర్మాతకు అదే మిగిలింది రజనీకాంత్కి ఏం మిగిలిందో అడిగి తెలుసుకోవాలి ఎంత హడావుడు చేశారండి మామూలు హడావుడు కాదు ఇంకా ఒక విమానాల మీద వచ్చి చూశారట సినిమాని ప్రత్యేక విమానాలు చెన్నై నుంచి అంతేకాదు విద్యా సంస్థలకి సెలవు ఇచ్చారు ఉద్యోగ సంస్థలకి సెలవు ఇచ్చారు అంత హడావుడు చేయాలా ఇంత చేస్తే జనానికి నచ్చరా నువ్వు ఎంత గొప్పగా కబుర్లు చెప్పినా ఐదు వందల కోట్లు కాదు ఆరు వందల కోట్లు పెట్టినా దాన్ని చూడాలంటే జనానికి నచ్చే అంశాలు ఉండాలి అలాగే మనం విద్యలో ఇంత సాధించి మనం బయటకెడుతున్నాము అంటే జనానికి మన విద్యను ఏ రకంగా ప్రదర్శించాలి ఇంజనీరింగ్తో మనం ఒక భవన నిర్మాణం చేశాం వంతెన నిర్మాణం చేశాం ఇవాళకి కూడా మనం చెప్పుకోవలసిన మాట గమనించండి అమరావతి నిర్మాణం జరుగుతుందండి అక్కడ ఇక్కడ అనేక భవనాల నిర్మాణం జరుగుతున్నాయి మన నాయకులు ఏం చేస్తున్నారండి సింగపూర్ నుంచి పిలిపిస్తున్నారు ఆర్కిటెక్ట్ని జపాన్ నుంచి పిలిపిస్తున్నారు చివరికి దేశానికి పట్టిన కర్మ ఎలా తయారైంది అంటే చాపకుడు పెట్టి మతభేదం లేకుండా కులభేదం లేకుండా సర్వ కులాల వారిని ఏకం చేసిన మహానుభావుడు రామానుజాచార్య విగ్రహాన్ని చైనాలో తయారు చేస్తున్నారండి ఏడవాలా నవ్వాలా చైనా కమ్యూనిస్టు దేశం నాస్తిక దేశం ఒక దైవభక్తుడి విగ్రహాన్ని ఒక ఆచార్యస్వామి విగ్రహాన్ని చైనాలో తయారు చేయడం ఏమిటండి అక్కడి నుంచి పట్టుకొస్తారు ఎంత అవమానకరం ఈ దేశానికి ఈ దేశంలో ఉన్నవాళ్ళు ఇక్కడ పుట్టి పెరిగిన దేవతల విగ్రహాలు అక్కడ తయారయ్యేది ఇక్కడ వంతెనలు కాంట్రాక్టులు భవనాలన్నీ జపాన్ వాళ్ళకి సింగపూర్ వాళ్ళకి ఇస్తారా పేపర్లో వేస్తున్నారండి ఇలా కడతారు తనేదో బ్లూ ప్రింట్ అని వేస్తున్నారు అక్కడ అది మలేషియా నిర్మాణంలో ఉంటుంది కానీ ఇండియా నిర్మాణంలో ఉండదు అది జపాన్ నిర్మాణంలో ఉంటుంది కానీ ఇండియా నిర్మాణంలో ఉండదు మీరు భారతీయులైనటువంటి శాస్త్ర మీ ప్రజ్ఞ మొత్తం ప్రదర్శించి మేం చెయ్యగలం మా చేతిలో పెట్టండి అని అడగాలమ్మా ఉభయ రాష్ట్ర ప్రభుత్వాలకి బుద్ధి వస్తుంది దానితోటి ఖచ్చితంగా మన వాళ్ళతో చేయించు వాళ్ళు ఎవరు చేసినా మీరు గమనించండి వాళ్ళ స్వార్థం చూసుకుంటారు ఖచ్చితంగా ఇవాళ చైనా వాడు బియ్యం పంపిస్తున్నాడు చైనా బియ్యం కొనకూడదండి చైనా అన్నది ఏది కొనకూడదండి అండి అన్ని మోసాలే ప్లాస్టిక్ బియ్యం పంపిస్తున్నాడు పత్రికల్లో వచ్చింది ప్లాస్టిక్ బియ్యం బియ్యంలో ప్లాస్టిక్ కలిపిస్తున్నారండి అడగట్లేదండి ఎవరికి విదేశీయులకి మనం అప్పగిస్తే ఖచ్చితంగా వాడు బాగుపడేలా చూసుకుంటాడండి మన గురించి వాడికి ఎందుకంటే అంత విశాల భావం వాడికి ఎందుకు ఉంటుందండి మన ఇంజనీర్లు ఇంతమంది ఉండగా మరి మనకి ఈ కర్మ ఎందుకు పట్టిందండి మనకు కాస్త తెలివైన ఇంజనీర్ ఉంటే అమెరికా వెళ్ళిపోతాడు ఆస్ట్రేలియా వెళ్ళిపోతాడు ఎక్కడ ఉండడు ఈ డిజైన్లన్నీ మీరు అక్కడ గీస్తారు రేపు హిలరీ గారికో డొనాల్డ్ ట్రంప్ గారికో ఉపయోగపడతాయి మరి ఇక్కడ ఏమైపోవాలండి మున్సిపాలిటీ పంపుల్లో అయిపోవాలా మన జీవితాలు దేశభక్తి దైవభక్తి రెండూ కలిగి ఉండి ఖచ్చితంగా నా దేశానికి నేను ఉపయోగపడాలి అని ప్రయత్నం చేయండి అదే ఆ పెద్దన పెద్దని చెబుతున్నాడు ఖచ్చితంగా అందుకని అలా సెలయరు పడుతూ ఉంటే ఆకర్షణీయంగా మృదంగ ధ్వనితో పడితే ఏమంటున్నాడు ఆయన ఆ కొండ గుహల్లో ఉండే నెమళ్ళన్నీ తమంతా తామే వచ్చి పురివిప్పి నాట్యం చేసేట అంటే నీ ఇంజనీరింగ్ విద్యని నువ్వు జనాకర్షకంగాను ధర్మాన్ని తప్పకుండాను నీ ప్రతిభ ఉపదేశించి వినియోగం చేయగలిగితే నీ వినియోగదారులు నీ కాంట్రాక్టర్లు నీకు కావలసిన శ్రామికులు నీకు కావలసిన ప్రభుత్వ కాంట్రాక్టులు అన్నీ నీ దగ్గరికి వస్తాయి ఎందుకంటే ప్రతిభ ఉన్న ఉన్నవాడి దగ్గరికి రాకేమవుతారండి ప్రతిభ ఉన్నాక రాకేమవుతారండి నేను సాయంత్రం ఎక్కడో తిరుపతిలో మాట్లాడు ఇవాడు ఎక్కడికి పిలిచారు అక్కడికి విమానమే ఎక్కడికి విమానమే ఏం చేస్తారు పెట్టుకోక అవసరం ఉందంతే పెట్టుకున్నారు తీసుకెళ్లారు పెట్టుకున్నారు తీసుకువచ్చారు ప్రతిభ లేకపోతే పిలుస్తారండి ఎవరినైనా నేను ముఖమాటం లేకుండా చెబుతున్నానమ్మ రెండు రెండు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది వరకు నలభై ఏళ్ళు నాకు వయసు దాటే వరకు తొమ్మిది కాలేజీల్లో పనిచేశాను నేను ఇరవై ఏళ్లలో తొమ్మిది కాలేజీలు మారా భగవంతుడు దయవల్ల ఆధ్యాత్మిక ప్రవచనం అష్టావధానం అనే రెండు రంగాల్లో ప్రవేశించాక ఉద్యోగం అవసరం లేకపోయింది వాళ్ళ ఉద్యోగస్తుల కంటే ఎక్కువ బిజీగా ఉన్నాం ఇంత మామూలుగా లేవండి ఎంతో ఈజీగా అంతేకాదు ఆదాయానికి లోట్లేదు మనశ్శాంతికి లోట్లేదు అన్నిటించే గొప్ప గర్వం ఏమిటంటే దేశానికి ఉపయోగపడే మంచి మాటలు చెబుతున్నాం మన జీవితం ధన్యమైందనే నమ్మకం కలుగుతాం ఇంకా ఏ వృత్తి చేసినా ఇంత ఇంత నమ్మకం ఇంత ధైర్యంతో ఉంటామంటే ఖచ్చితంగా ఇంతమందిని బాగు చేసే మంచి మాటలు చెబుతున్నాం దేశం బాగుపడటం కోసం చెబుతున్నాం దైవభక్తిని దేశభక్తిని ప్రబోధిస్తున్నాం జనంలో ఉండేటువంటి మూఢత్వాన్ని పోగొడుతున్నాం ఈ ఆనందం దారదాడి నిజానికి మా అమ్మ నాకు చదువు చెప్పిన దానికి మా గురువులు చదువు చెప్పిన దానికి ఇది సరిపోదా అటువంటి దేశభక్తితో ముందుకు వెళ్ళండి నేను మొహమాటం లేకుండా చిన్నపిల్లలైనా మీకు నమస్కరించి కోరుతున్నా దేశం దాటే ప్రయత్నం చేయకండి తప్పనిసరి అయితే తప్ప మన శ్రమంతా ఇక్కడే వినియోగపడాలి తప్పనిసరి అయితే తప్ప దేశం దాటే ప్రయత్నం చేయకూడదండి ఉన్న దాంట్లోనే సర్దుకోవాలి మన దేశంలోనే వీలైనంత వరకు మీరు పుట్టి పెరిగిన గ్రామాలకి సేవ చేయండి మీకు నమస్కారం పెట్టి కోరుతున్నా చాలా పల్లెటూళ్ళు ఉన్నాయి ముఖ్యంగా తెలంగాణ ప్రాంతంలో పల్లెటూళ్ళు చాలా వెనకబడి ఉన్నాయండి దుర్భరమైన వేదన ఇది సామాన్యం కాదు అరవై ఏళ్ళు డెబ్బై ఏళ్ళు పోరాడి పోరాడి సాధించుకున్నారు తెలంగాణ సామాన్యమైన విషయం కాదు ఆ బంగారు తెలంగాణ నిర్మాణం కావాలి అంటే మీరందరూ కూడా బంగారు బొమ్మల్లాగా బంగారపు తునకల్లాగా తయారై మీ మీ గ్రామాలకు సేవ చేయడానికి పురోగమించండి కాన్ఫికేషన్ సందర్భంగా మీ గురువు లాంటి వ్యక్తి చెబుతున్న మాటగా దీన్ని భావన చేయండి దయచేసి ఒక్క మాట చెప్పి నేను సెలవు తీసుకుంటాను ప్రతిభని ఆకర్షణీయంగా మలుచుకోగలిగితే అందంగా తీర్చిదిద్దగలిగితే దాంట్లో త్యాగభావన ఉంటే ఖచ్చితంగా విజయం సాధిస్తాం ఇంకొక మాట ప్రతిభ అనేది ఉండడం ఎంత ముఖ్యం అంటే అది ఒక్కటి మన దగ్గర ఉంటే బుద్ధి వికాసం మన దగ్గర ఉంటే డిగ్రీ సర్టిఫికెట్ కాదు ప్రతిభ నేను బతకాలి ఎలాగైనా బతకాలి అన్న ధైర్యం ఉంటే ఒకవేళ ఏదన్నా మనం చేరినటువంటి సంస్థలో ఉద్యోగంలో ఇబ్బంది వచ్చి మన తీసేసినా భయపడక్కల ఎందుకంటే ఈ సాఫ్ట్వేర్ ఉద్యోగాల్లో ఇతరత్ర ఏం జరుగుతుందో మీకు తెలుసు ప్రతి శుక్రవారము దడై ఎవరు ఎప్పుడు ఎవరిని తీసేస్తారో పింక్ స్లిప్ అంటారు అమెరికాలో అక్కడ ఒక ఆయుధం అక్కడ పెట్టి పెడతాడు వాడు వెళ్ళిపోవడమే ఏదో ప్రాజెక్ట్ ఇస్తారు ఆ ప్రాజెక్ట్ అవ్వగానే అయిపోయినట్టే లెక్క మళ్ళీ ఇంకో ప్రాజెక్ట్ వచ్చే వరకు తీసుకోవట్లా ఇలా అస్థిరమైన ఉద్యోగాలు అస్థిరమైన జీవితానికి రెండు లక్షల జీతం ఇస్తే ఉపయోగం ఏంటండి ఎందుకంటే పల్లెటూళ్ళలో పోస్ట్ మాస్టర్ ఉద్యోగం నయం పాతిక వేలో పదహారు వేలో వస్తుంది ఖచ్చితంగా వస్తుంది జీవితాంతం వస్తుంది ఆయనకు ఏదన్నా అయితే వాళ్ళు ఆవిడకి కూడా పెన్షన్ వస్తుంది ఆ మాత్రం గ్యారంటీ కూడా లేదండి కానీ ఇటువంటి అస్థిరమైన వ్యవస్థలో కూడా మీరు ఆనందంగా ఉండడానికి ఒక్క మాట చెబుతానే సరిగ్గా మనకి భర్త సుభాషితాల్లో చెబుతాడు చాలా చక్కని మాట బ్రహ్మదేవుడు వాహనం హంస సరస్వతీదేవి కూడా హంసగా గొప్ప వైజ్ఞానిక రహస్యం అండి బ్రహ్మకి సరస్వతికి మధ్యలో హంస ఎందుకుంటుంది వాహనం ఇద్దరికి విష్ణుమూర్తి వాహనం గరుత్మంతుడు లక్ష్మీదేవి వాహనం ఏనుగు శివుడు వాహనం నందీశ్వరుడు అమ్మవారి వాహనం శిముఖం మరి సరస్వతికి బ్రహ్మకి ఎందుకంటే ఒకటే వాహనం రెండు కార్లు కొనుక్కోలేక రెండు జంతువులను మేపలేక అది ఖగోళ శాస్త్ర సంబంధమైన విషయం అండి దాన్ని బయట పెట్టట్లేదు మన వాళ్ళే ఎవరు అసలు మనకి అది నచ్చదుగా బ్రహ్మదేవుడి కో పూజ సరస్వతి పూజ హంసరు బంగార హంస చేయించడం అభిషేకం చేసేయడం అంతే అది ఖగోళ శాస్త్రం ఆకాశంలో ్రహ్మాన్ని వేదాస్తం ఒక నక్షత్రం ఉందండి నక్షత్రాల్లో వేదాసనం ఒక నక్షత్రం గ్రీకులు దాన్ని వేధాస్తాన్ని పిలిచారు మనం వేదాస్తాన్ని పిలిచాం ఆ నక్షత్రం నాలుగు ముఖాల ఆకారంతో ఉంటుందండి అందుకే బ్రహ్మదేవుడికి చతుర్ముఖాలని చెప్పారు ఆ పక్కనే కొంచెం దూరంలో ఒక నక్షత్రం ఉంటుందండి వీణ ఆకారంలో ఉంటుందండి సరిగ్గా వీణ వీణలాగా దాన్ని గ్రీకులు లైర్ అని పిలిచారు మన వాళ్ళు భారతి అని పిలిచారు లైర్ లిరిక్ లిటరేచర్ మొత్తం దాని నుంచే వచ్చిందండి వాళ్ళ భావన ఎంత గొప్పది మన భావన ఎంత గొప్పది వీణ మొత్తం సరస్వతీదేవి వీణ లేకుండా ఉండదు వీణ లేకుండా వాణి ఉండదు ఈ రెండు నక్షత్రాలు చతుర్ముఖ నక్షత్రం వీణాకారంలో ఉండే నక్షత్రం ఈ రెండింటికి మధ్యలో ఒక నక్షత్ర సముదాయం ఉంటుందండి ఎలాగా అది సరిగ్గా హంసాకారంలో ఉంటుందండి ఈ రెండు నక్షత్రాలకి మధ్యలో ఉన్నది హంసాకారం కాబట్టి వాణికి బ్రహ్మకి సరస్వతికి హంస వాహనం అని చెప్పారండి పురాణాల్లో పురాణాల్లో ప్రతీకాత్మక